నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో kerala padmanabhaswamy ఆలయం గురించి తెలుసుకుందాం. తిరువనంతపురంలోని padmanabhaswamy దేవాలయం గురించి 2011 వరకు అంతగా ఎవరికి తెలీదు. తెలిసినా కేవలం దేశంలో 108 వైష్ణవ ఆలయాల్లోని ఒకటిగా దీన్ని పరిగణించేవారు. ఈ ఆలయాన్ని 12,000 శాలిగ్రామాలతో నిర్మించారు. వీటిని నేపాల్లోని గండకీ నది నుంచి తీసుకొచ్చారు. ప్రసిద్ధి చెందిన నేపాల్ పశుపతినాథ్ ఆలయాన్ని కూడా ఈ శాలిగ్రామాలతోనే నిర్మించారట. అయితే 2011లో ఈ ఆలయానికి సంబంధించిన అపారమైన సంపదలు వెలుగులోకి రావడంతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అంతవరకు దేశంలోనే అత్యంత సిరి సంపదలు కలిగిన కలియుగ వైకుంఠం తిరుమల శ్రీనివాసుణ్ణి కూడా పద్మనాభుడు వెనక్కి నెట్టాడు. ఈ ఆలయంలోని 6 గదుల్లో సంపదను సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోని 7 సభ్యుల బృందం లెక్కించింది. కేవలం 5 గదుల్లోని సంపదలను మాత్రమే లెక్కించిన కమిటీ 6వ గదిని మాత్రం తెరవలేకపోయింది. padmanabhaswamy కి సమీపంలో ఉండే భరతఖాన్ కల్లార్ అనే గది తలుపులు తెరిస్తే అరిష్టమని ఆధ్యాత్మిక పండితులు పేర్కొన్నారు. ఆలయంలోని ఉన్న ABCDEF లాకర్లో B తప్ప మిగతావి ఏడాదికి 8 సార్లు తెరుస్తారట. 16వ శతాబ్దంలో రాజా మార్తాండవర్మ కాలం నాటి ఈ రహస్య గదిని siddha purushulu మాత్రమే తెరవగలరట. naga bandham లేదా నాగపాసం గురించి తెలిసిన స్వామీజీలు, సాధువులు మాత్రమే దీన్ని తెరవడానికి అర్హులట. పవిత్రమైన మనసుతో గరుడ మంత్రాన్ని జపిస్తే naga bandham తెరుచుకుంటుందట. ఆ గది తెరుచుకోవడానికి ఇదొక్కటే మార్గమట. అలా కాకుండా సాంకేతిక పరిజ్ఞానం ద్వారా తెరవడానికి ప్రయత్నిస్తే ఆలయ పరిసరాల్లోనూ లేదా దేశవ్యాప్తంగా ఉపద్రవాలు చోటు చేసుకుంటాయంట. శక్తివంతమైన యోగులు లేదా సాధువులు గరుడ మంత్రాన్ని పఠిస్తే ఈ గది తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయంట. ట్రావెన్కోర్ సంస్థానాధీశులు ఆధ్వర్యంలోని ట్రస్ట్ padmanabhaswamy ఆలయ నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తోంది. శతాబ్దాలుగా ఈ వంశస్థులే ఆలయ సంపదను పరీక్షిస్తూ వస్తున్నారు. ఈ ఆలయంలోని లాకర్లలో లక్షల కోట్ల విలువైన సంపదలు బయటపడ్డాయి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.